Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి అంటూ ధర్నా. రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్షలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు తక్షణం పరిష్కరించాలని, ఉద్యోగ భద్రత కల్పించడంతో పాటు విద్యాశాఖలో విలీనం చేసి తమకు న్యాయం చేయాలని బొమ్మూరులోని జిల్లా కలెక్టరేట్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీ సమగ్ర శిక్ష contract and outsourcing employees federation జిల్లా జేఏసీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో ఇరవై ఐదు వేల మంది భవిష్యత్తు అంధకారంలో ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో విధులు బహిష్కరించి సమ్మె చేసిన సమయంలో ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న అప్పటి ప్రతిపక్ష నాయకులు తమకు మద్దతు పలికారని, అధికారంలోకి వచ్చిన వెంటనే న్యాయం చేస్తామని చెప్పినా ఇంతవరకు స్పందన లేదన్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు D Vamsikrishnamraju, M Raghunath, R Venkatrao, Venkatesh, A Venkatrao, K Veerapandu, Jacob Raju, Mohini, Maheshwari, C H Venkat, Mirapa Raju, Leelavati తదితరులు పాల్గొన్నారు.
రెగ్యులర్ చేయాలి. ఎస్ఎస్ఏ ఉద్యోగులు వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులు వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులు న్యాయమైన డిమాండ్లు, ఎస్ఎస్ఏ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు, ఎస్ఎస్ఏ ఉద్యోగుల న్యాయమైన ఉద్యోగ భద్రత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఉద్యోగ భద్రత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల విద్యాశాఖలు, ఎస్ఎస్ఏ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు. We want, we want.
అందరికీ నమస్తే అండి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎస్ఎస్ఏ సిబ్బంది ఎవరైతే సమగ్ర శిక్షలో పనిచేస్తున్నారో అన్ని విభాగాల వారు కూడా రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి సమగ్ర శిక్షలో పనిచేస్తున్న అన్ని విభాగాల వారు కూడా ఈరోజు జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా చేయడం జరుగుతుంది. ప్రధానంగా మేము గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఎస్ఎస్ఏలో పనిచేస్తూ వెట్టి చాకరీ చేస్తూ ఉన్నాము. మాకు ఎటువంటి పనికి తగ్గ జీతాలు లేక తర్వాత ఎక్కువ పని భారంతో కూడా మేము పనిచేస్తూ ఉన్నాము. అలాగే ఎస్ఎస్ఏలో పాఠశాలలో చేస్తున్నటువంటి పార్ట్ టైం టీచర్స్ కానీ, అలాగే సిఆర్ఎంటీలు, ఎంఐఎస్లు, అకౌంటెంట్లు, తర్వాత మన ఎంఆర్సి సిబ్బంది అందరూ కూడా తక్కువ వేతనాలతో ఈ రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నాము. గత డిసెంబరు నెల ఇరవై రెండు వేల ఇరవై మూడున మేము పెద్ద ఎత్తులో ధర్నా చేయడం జరిగింది, సమ్మె చేయడం జరిగింది. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో మాకు చాలా హామీలు, హెచ్ఆర్ పాలసీ ఇస్తామని, ఎంటీఎస్ ఇస్తామని, రెగ్యులర్ చేయడానికి మీకు కమిటీలు వేస్తామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి మాకు కాలయాపన చేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఖచ్చితంగా ఎస్ఎస్ఏలో పనిచేస్తున్నటువంటి అన్ని విభాగాల వారికి కూడా న్యాయం చేస్తామని ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని కానివ్వండి, విద్యాశాఖ మంత్రి గారు కూడా మాకు హామీలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మా మా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే ఎస్ఎస్ఏలో పనిచేస్తున్న ప్రతి విభాగాల వారికి కూడా హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలి, ఉద్యోగ మన విద్యా వ్యవస్థలో అందరిని విలీనం చేసి మా జీవితాలకు ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పించాలని ఈ సందర్భంగా ఈస్ట్ గోదావరి జేఏసీ తరపున, ఎస్ఎస్సి జేఏసీ తరపున ప్రధానంగా డిమాండ్ చేస్తున్నామండి.
నా పేరు Venkatesh అండి. నేను ప్రభుత్వ పాఠశాలలో పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్గా పనిచేస్తున్నాను. మేము గత పన్నెండు సంవత్సరాలుగా పాఠశాలలో పనిచేస్తున్నప్పటికీ అతి తక్కువ జీతాలతో పనిచేస్తున్నాం. ప్రభుత్వాన్ని మేము గత రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేసి మమ్మల్ని పార్ట్ టైం అనే పదం తొలగించి వొకేషనల్ టీచర్గా గుర్తించి మాకు జీతాలు పెంచాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని మేము అడిగినప్పుడు ప్రభుత్వం మా సమ్మెకి సమ్మెను విరమింపజేసి కొన్ని ఒప్పందాలు చేసింది. కానీ ఆ ప్రభుత్వం ఆ ఒప్పందాలను గాలికి వదిలేసింది. ఇప్పుడు ప్రభుత్వం అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా దగ్గరికి వచ్చి మీకు మేము ప్రభుత్వంలో రాగానే మీ ప్రతి హామీని మేము నెరవేరుస్తామని ఒక మాట ఇచ్చారు. కానీ ఈ ప్రభుత్వం గతంలో రెండు వేల పదహారు సంవత్సరంలో ఈ ప్రభుత్వమే ఈ ప్రభుత్వం ఉండడం మాకు జీతాలు పెరిగాయి. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం మాకు మేలు చేస్తుందని మేము ఆశపడుతున్నాము. వీళ్ళు ఇచ్చిన హామీలు మాకు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు మా పక్షంగా నెరవేర్చి ఈ కా సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని మేము కోరుతున్నామండి.